శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త సంప్రదాయాగత శ్వేతరస్వాభిన్నతయాపి అశేషశక్తి విశేషాభ్యాం పృథక్ వ్యవహార విషయ సర్వ సామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణ అనంత గుణోపసంహర్తॄణాం. మొట్టమొదట ప్రాతఃసంకల్పగద్య ప్రవచనాన్ని పునః ప్రారంభించడానికి ముందుగా శ్రోతలందరికీ నా యొక్క క్షమాపణలు చెబుతూ, ఎందుకంటే గత 20 రోజులుగా ప్రవచనం కానీ పాఠం కానీ రికార్డ్ చేసి అప్లోడ్ చేయలేకపోవటం జరుగుతూ ఉన్నది. కొన్ని పనుల ఒత్తిడి కారణంగా మరియు ఒక జాతాశౌతము 10 రోజులు రావడం చేత చేయలేకపోయాను.
శ్రోతలకు కలిగినటువంటి అసౌకర్యానికి చింతిస్తూ మళ్ళీ ఈరోజు ప్రవచనము పాఠము పునః ప్రారంభించటం జరుగుతూ ఉన్నది. ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో ఇప్పుడు మనం చెప్పుకున్న తత్ర తత్ర పృథక్ అనంతగుణోపసంహర్తృణాం ఈ భాగం యొక్క వివరణను విస్తారంగా ఇవ్వటం జరిగింది. ఇక అంటే ఈ నెల 6వ తారీఖు చివరి ప్రవచనం. ఇక ఈరోజు తథా వేదోక్త సర్వక్రియోపసంహర్తృణాం ఏవం అనంత రూపావయవ గుణక్రియాజాత్యవస్థ విశిష్ట భగవదుపాసకానాం అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకుందాం. మొదట పదచ్ఛేదము. తథా వేదోక్త సర్వక్రియోపసంహర్తృణాం ఏవం అనంతరూపావయవ గుణక్రియాజాత్యవస్థ విశిష్ట భగవదుపాసకానాం. ఇక ప్రతిపదార్థము తథా మరియు అంటే వెనుకటి పంక్తి నుండి ముందుకు వస్తూ ఉన్నది. సర్వగుణములను ధ్యానించటమే కాకుండా వెనుకటి పంక్తి భాగంలో గుణములను, భగవంతుని సర్వగుణములను ధ్యానించటం అనేటటువంటి విషయం చెప్పటం జరిగింది. అదే కాకుండా వేదోక్త వేదములందు చెప్పినటువంటి సర్వక్రియోపసంహర్తృణాం సృష్టి స్థితి లయాదులచే సహితమైనటువంటి భగవంతుని సమస్త క్రియలను చింతిస్తూ, అంటే ఉపాసన చేస్తూ మననం చేస్తూ ధ్యానించేటటువంటి వారైనా ఏవం ఇదే విధంగా అనంతరూపావయవ గుణక్రియాజాత్యవస్థ విశిష్ట భగవదుపాసకానాం అంటే భగవంతుని అనంత రూపములను, కరచరణాది అవయవములను, జ్ఞానానందాది సకల కళ్యాణ గుణములను మరియు క్రియలను ఈ అన్నింటి జాతి అంటే సజాతి విజాతీయులనేటటువంటి ఉభయ జాతుల మరియు అవస్థలతో పాటుగా అంటే ప్రళయాద్యవస్థ విశేషములతో పాటుగా ఉపసంహారము చేసి ధ్యానించేటటువంటి వారైనటువంటి వాయుదేవుల వారు అని చెబుతూ ఉన్నారు. ఇక తాత్పర్యం, శ్రీ వాయుదేవుల వారు సర్వగుణములను ధ్యానించేటటువంటి, అంటే భగవంతుని సర్వగుణములను ధ్యానించేటటువంటి అధికారులు మాత్రమే కాదు, భగవంతుని అవయవ ఆభరణ ఆయుధములతో, అంటే భగవంతుని అవయవములు ఆభరణములు ఆయుధములతో క్షోభించేటటువంటి భగవంతుని మంగళకరమైనటువంటి అసంఖ్యాక భగవద్రూపములను, ప్రతి ఒక్క రూపము యొక్క గుణక్రియలను వాటి జాతి అవస్థా విశిష్ట విశేషములతో పాటుగా మననం చేస్తూ ధ్యానించేటటువంటి వారైనారు వాయుదేవుల వారు అని తాత్పర్యం. ఇక విశేష వివరణ చూద్దాం. నేను వెనుకటి పంక్తి భాగం చెప్పేటప్పుడు చెప్పటం జరిగింది. ఆ భాగంలో ఇప్పుడు చెప్పేటటువంటి ఈ పంక్తి భాగంలో ఉండేటటువంటి ప్రమేయములు చాలా కఠినంగా ఉంటూ ఉన్నాయి, గహనంగా ఉంటూ ఉన్నాయి. వాటిని అర్థం చేసుకోవాలి అని అంటే కనీసము అంటే మినిమం బేసిక్ శాస్త్రజ్ఞానం ఉండాలి. తరువాత పునఃపునః విని ఆ ప్రమేయ విశేషాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. వెనుకటి పంక్తి భాగంలో భగవంతుని గుణములను ధ్యానిస్తారు వాయుదేవుల వారు అని చెప్పటం జరిగింది. అంతేకాకుండా ఈ పంక్తి యందు వేదములలో చెప్పబడినటువంటి భగవంతుని సకల క్రియలు, అంటే సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి 8 అన్ని క్రియలను ధ్యానించేటటువంటి వారు, అదేవిధంగా భగవంతుని అనంత రూపములు, అవయవములు, గుణములు, క్రియా విశేషములను కూడా ధ్యానించేటటువంటి వారు వాయుదేవుల వారు అంటూ ఉన్నారు. ఇక్కడ గుణములు, క్రియలు, గుణోపసంహారము, క్రియోపసంహారము చేసి ధ్యానించేటటువంటి వారు అని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఎందుకు ప్రత్యేక ప్రత్యేకంగా చెప్పారు? క్రియోపసంహార ధ్యానాన్ని గుణోపసంహార ధ్యానము నుండి ప్రత్యేకించి ఎందుకయ్యా చెప్పారు అనంటే ఇక్కడ ఒక సూక్ష్మమైనటువంటి ప్రమేయ రహస్యమున్నది. వాయు బ్రహ్మల వలె వారి పత్నులైనటువంటి భారతీ సరస్వతులు వీళ్ళు కూడా భగవంతుని యొక్క సర్వగుణోపసంహారము చేత ధ్యానం చేస్తారు. గుణోపసంహారము అనంటే నేను వెనుక చెప్పటం జరిగింది, దానిని ఇక్కడ మళ్ళీ ఒకసారి మీరు వినాలి. వాయు బ్రహ్మల వలె వారు పత్నులైనటువంటి భారతీ సరస్వతులు కూడా భగవంతుని సర్వగుణోపసంహారము చేత ధ్యానిస్తారు. అయితే ముక్తియందు వీరికి దొరికేటటువంటి ఆనందము తమ పతుల కంటే తక్కువగా ఉంటుంది. ఎందుకయ్యానంటే వీరు తారతమ్యంలో తమ పతుల కంటే తక్కువ వారు కాబట్టి. ఉపాసన యందు సామ్యమున్నప్పుడు ఆ ఉపాసన చేత లభించేటటువంటి ఫలమునందు కూడా వ్యత్యాసము ఉండడానికి కారణము లేదు. అయితే బ్రహ్మ వాణులు అంటే బ్రహ్మ ఆయన పత్ని అయినటువంటి సరస్వతీదేవి, వాయుభారతులు వాయుదేవుల వారు ఆయన పత్ని అయినటువంటి భారతీదేవుల ఉపాసన యందు వ్యత్యాసం ఉండి తీరాలి. ఉపాసన యందు సామ్యముంటే, సమానముంటే దానివల్ల కలిగేటటువంటి ఫలమునందు సామ్యం ఉండాలి, సమానత ఉండాలి. అయితే ఇక్కడ వాణి సరస్వతుల ఫలము యందు వారికి బ్రహ్మవాయువుల కంటే తక్కువ ఉన్నది ఫలము. కాబట్టి అటువంటప్పుడు వారి ఉపాసన యందు కూడా, అంటే వాణి భారతుల ఉపాసన యందు వారి పతులైనటువంటి బ్రహ్మ వాయువుల ఉపాసన యందు తేడా ఉండాలి, తారతమ్యం ఉండాలి. ఈ వ్యత్యాసాన్ని నిరూపించి ఓం సమాన ఏవంచ అభేదాత్వోం అనేటటువంటి సూత్రము చెబుతూ ఉన్నది. ఈ సూత్రం యొక్క అర్థం ఏమిటి అనంటే, ఇలా ఉన్నా కూడా స్వయోగ్య గుణ విషయములందు మాత్రము సరస్వతీదేవికి ఉపసంహారం చెప్పబడింది, క్రియా విశేషములందు చెప్పబడలేదు. ఎందుకంటే భేదము లేకపోవటం చేత.
అంటే క్రియా సామాన్యమునందు క్రియా విశేషములు అంతర్భావము కావటం చేత బ్రహ్మవాణుల ముక్తి యందు సమాన స్థాన లాభము ఆనంద తారతమ్యము కూడా మనకు ఉపపన్నమవుతుంది అని చెబుతూ ఉన్నారు. అంటే క్రియా సామాన్యమునందు క్రియా విశేషములు కూడా అంతర్భావము పొందుతాయి. అంటే ఇక్కడ మనకు ఒక రెండు కొత్త పదాలు వచ్చాయి. క్రియా సామాన్యము, క్రియా విశేషము. ఎవరివి? భగవంతుని క్రియా సామాన్యములు, భగవంతుని క్రియా విశేషములు. ఇక్కడ బ్రహ్మవాయువులు భగవంతుని గుణోపసంహారము చేత ధ్యానిస్తారు, అలాగే భగవంతుని క్రియోపసంహారము చేత ధ్యానిస్తారు. ఇక భగవంతుని గుణములు క్రియలు అన్నీ కూడా నిత్యములు. సృష్టి మొదలైనటువంటి క్రియలు నిత్యము వ్యక్తమయ్యేటటువంటివి. అయితే శక్త్యాత్మన ఉండి కాల విశేషములందు వ్యక్తమయ్యేటటువంటివి కొన్ని క్రియలు. అంటే ఉదాహరణమునకు శక్త్యాత్మన ఉండి కాల విశేషములందు వ్యక్తమయ్యేటటువంటి కొన్ని క్రియలు. ఉదాహరణమునకు భగవంతుడు వామనుడిగా అవతరించి త్రివిక్రముడై పెరిగి తన పాదమును పైకి ఎత్తి బ్రహ్మాండ కటాహాన్ని పగలకొట్టటం, రంధ్రము పెట్టటం. ఇక ఘటపటాదుల సృష్టి కృష్ణరూపము చేత భగవంతుడు నవనీతమును భక్షించటము, తినటము మొదలైనటువంటివి క్రియా విశేషములు. ఇక్కడ మనకు క్రియా విశేషములు ఏవి, క్రియా సామాన్యములు ఏవి? భగవంతుని క్రియా సామాన్యములు నిత్యము వ్యక్తమయ్యేటటువంటి క్రియలు క్రియా సామాన్యములైతే, క్రియా విశేషములందు ఇప్పుడే చెప్పుకున్నట్లుగా కాల విశేషములందు వ్యక్తమయ్యేటటువంటివి భగవంతుని క్రియా విశేషములు. ఇక క్రియోపసంహార ధ్యానమునందు బ్రహ్మవాణులకు వ్యత్యాసం ఉంటూ ఉన్నది. అంటే క్రియోపసంహారము చేత ధ్యానం చెయ్యటంలో బ్రహ్మ ధ్యానమునకు ఆయన పత్ని అయినటువంటి వాణీదేవి ధ్యానమునకు వ్యత్యాసం ఉన్నది. అదే విషయము వ్యాసగద్యము చెబుతూ ఉన్నది. అనంత వేదోక్త తదనుక్త భారతోక్త ప్రకారేణ బ్రహ్మోపాసితానంత గుణానంతరూపాయ క్రియా సామాన్యేన సరస్వత్యుపాసిత అనంత గుణానంత రూపాయ. బ్రహ్మ వాణుల ఉపాసనయందు సమ విషమ భావములు స్పష్టంగా చెప్పబడ్డాయి. బ్రహ్మ జాతి అవస్థాభేదముల చేత కూడినటువంటి సకల క్రియా విశేషములను నిత్యము ఉపాసన చేస్తాడు బ్రహ్మ. అయితే ఆయన పత్ని అయినటువంటి వాణీదేవి ఆ క్రియా విశేషములు అంతర్భావంగా ఉండినటువంటి క్రియా సామాన్యముల నిత్యోపాసన మాత్రము చేస్తుంది. అయితే ఇక్కడ వేదోక్త తదనుక్త భారతోక్త మహాజ్ఞాని సంప్రదాయ ప్రాప్త వెనుక పంక్తిలో చెప్పుకున్నాం. సమస్త గుణములను గుణోపాసనయందు వాణీదేవి ఉపసంహారము చేసిన బ్రహ్మ వలె క్రియా విశేషములను నిత్యోపాసన చెయ్యడానికి ఆమె శక్తురాలు కాదు. అదే చెబుతూ ఉన్నారు. గుణోపసంహారమునందు బ్రహ్మతో సమానంగా వాణీదేవి ఉపసంహారము చేసిన భగవంతుని గుణోప సంహారమును ధ్యానంలో చేసిన, గుణోపసంహారము చేత ధ్యానం చేసిన బ్రహ్మ వలె క్రియా విశేషములను నిత్యోపాసనము చెయ్యడానికి శక్తి లేనటువంటి ఆమె వాణీదేవి. కాబట్టి బ్రహ్మ భగవంతుని క్రియా విశేషములను నిత్యము ఉపాసన చేస్తే ఆయన పత్ని అయినటువంటి సరస్వతీదేవి భగవంతుని క్రియా విశేషములను నిత్యము ఉపాసన చెయ్యజాలదు, చెయ్యడానికి ఆమె అశక్తురాలు. ఇక్కడ క్రియా సామాన్యములు ఏవి భగవంతునివి అంటే చలన రూప క్రియ, ఇది క్రియా సామాన్యమైతే త్రివిక్రమ రూపము చేత భగవంతుడు త్రివిక్రమ రూపాన్ని దాల్చి పాదక్రమణము చేయటం అనేటటువంటిది క్రియా విశేషము. ఈ క్రియా విశేషముల నిత్యోపాసన యందు బ్రహ్మయే అధికారి. అదే విషయము సత్తత్వ రత్నమాల గ్రంథం చెబుతూ ఉన్నది. వ్యక్తానాం నిత్యదైవస్యాదుపాస్తి కంజజాతవతు కాదాచిత్క క్రియాణాంతు పృథక్ త్రైవిక్రమాదినాం న నిత్యదోపసంహారో హ్యంతర్భావాత్ క్వచిత్ భవేత్ అనేటటువంటి సత్తత్వరత్నమాల వాక్యము ఈ ప్రమేయాన్ని నిరూపిస్తూ ఉన్నది. ఇక భగవంతుని క్రియా విశేషముల ప్రభావము అల్పమైనటువంటిది కాదు, ఫలమునందు మహత్తరమైనటువంటి తారతమ్యానికి కారణమవుతూ ఉంటుంది. భగవంతుడు త్రివిక్రమ రూపముతో పాదమును పైకెత్తాడు, కృష్ణుడిగా వెన్న తిన్నాడు, వేణుగానం చేశాడు, గోవులను కాచాడు. ఇటువంటి పనులు మనకు అల్పంగా కృష్ణుడు వెన్న తినటము, గోవులను కాయడము అనేటటువంటివి మనకు అల్పంగా అనిపించినా ఆ క్రియలన్నీ మహామహిమోపేతమైనటువంటివి, భగవంతుని మహామహిమోపేతమైనటువంటివి. కాబట్టి ఇవి క్రియా విశేషాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఇటువంటి క్రియా విశేషములను బ్రహ్మ నిత్యోపాసన చేస్తారు. ఆయన పత్ని అయినటువంటి సరస్వతీదేవి నిత్యోపాసన చేయడానికి ఆమె అశక్తురాలు అనేటటువంటి తారతమ్యాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇక సుమధ్వ విజయంలో ఇలా వాయుదేవుల సాక్షాత్ అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారి యొక్క విషయం చెప్పబడుతూ ఉన్నది. గమనాసన సంకథాది లీలాః స్మృతిమాత్రేణ భవాపవర్గదాత్రీ కథమప్యమరాః ప్రపంచయేయుః నను మధ్వస్య నమాదృశోల్పబోధాః. అంటే సామాన్యమైనటువంటి క్రియలుగా మనకు కనబడేటటువంటివి. మధ్వాచార్యుల వారు సంచారమునకు బయలుదేరినారు, కూర్చున్నారు, నిలబడినారు, మాట్లాడినారు అనేటటువంటి సామాన్యమైనటువంటి అల్పమైనటువంటి క్రియలుగా మనకు కనిపించిన ఇటువంటి మధ్వాచార్యుల వారి క్రియా విశేషములు ధ్యానము చేత మహాఫలప్రదములవుతాయి అని సుమధ్వ విజయంలో చెప్పబడింది. అయితే సాక్షాత్తు వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారి అల్పమైనటువంటి క్రియలు అని కనబడేటటువంటి వాటి యొక్క క్రియా విశేషములను ధ్యానం చేయటం చేత అవి మనకు మహా ఫలప్రదములవుతున్నాయి అని చెప్పినప్పుడు, ఇక సర్వోత్తముడైనటువంటి భగవంతుని అల్పక్రియలుగా కనబడేటటువంటి వెన్న తిన్నాడు, వేణుగానం చేశాడు, గోవులను కాచాడు అనేటటువంటి సామాన్య క్రియలుగా కనబడేటటువంటి భగవంతుని క్రియలు కూడా క్రియా విశేషములుగా ఉంటూ ఉన్నాయి. అటువంటి క్రియా విశేషములను నిత్యము ఉపాసన చేయుటయందు బ్రహ్మ అధికారి శక్తుడైతే, ఆయన పత్ని అయినటువంటి వాణి సరస్వతీదేవి శక్తురాలు కాదు. ఇదే ధ్యానంలో క్రియోపసంహారము చేత ధ్యానం చెయ్యటంలో బ్రహ్మ వాణులకున్నటువంటి తారతమ్యము. బ్రహ్మ తారతమ్యమునందు ఎక్కువ, సరస్వతీదేవి తక్కువ అనేటటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నారు. మొదటే మనం చెప్పుకున్నట్లుగా బ్రహ్మ వాయుల వలె వారి పత్నులైనటువంటి సరస్వతీ భారతుల క్రియోపసంహారమునందు భగవంతుని క్రియోపసంహారము చేత ధ్యానించటంలో బ్రహ్మ వాణి సరస్వతుల తార ఉపాసనయందు ధ్యానమునందు, తరువాత వారి పతులైనటువంటి బ్రహ్మ వాయువులందు తారతమ్యమున్నది అనేటటువంటి ముఖ్యమైనటువంటి ప్రమేయ రహస్యము ఈ పంక్తి భాగంలో చెప్పటం జరిగింది అని చెబుతూ, పునరుక్తి అయినా మళ్ళీ నేను మీకందరికీ ఒక సూచన చేస్తూ ఉన్నాను. ప్రాతఃసంకల్ప గద్యము అనేటటువంటిది ఒక ఏకవాక్య రూపమైనటువంటి చిన్న గ్రంథమైన రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఈ చిన్న గ్రంథంలో అత్యంత శాస్త్ర విషయాలను, ప్రమేయ రహస్యములను అత్యంత మర్మగర్భంగా చెప్పారు. ఆ ప్రమేయములు, శాస్త్ర విషయములు చాలా గహనంగా ఉంటాయి, కఠినంగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవాలి అని అంటే నేను మొదటే చెప్పినట్లుగా మినిమం బేసిక్ శాస్త్ర జ్ఞానం ఉండాలి.
తరువాత దానితో పాటుగా మనస్సు పెట్టి వినాలి, పునః పునః వినాలి, మననం చేయాలి. చేస్తూ ఉన్నప్పుడు అభ్యాసము కూసు విద్య, సాధనమున పనులు సమకూరు ధరలోన అని సాధన చేయాలి. అభ్యాసం చేసినప్పుడు మాత్రమే శాస్త్ర విషయములు, ప్రమేయ రహస్యములు మనకు అర్థమవుతాయి, మన మనస్సున నిలబడతాయి. అలాగా మీరు మనస్సు పెట్టి వినండి. అప్పుడు అది అర్థమైనప్పుడు ఆ శాస్త్రార్థములు, ప్రమేయ రహస్యాలు మనకు అర్థమైనప్పుడు కలిగేటటువంటి ఆనందము చెప్పనలవి కాదు. ఆ ఆనందాన్ని మనం ప్రతి ఒక్కరూ స్వతహా అనుభవించాలి. స్వానుభవైక వేద్యమే కానీ ఒకరు చెప్పితే కలిగేటటువంటి ఆనందం కాదు. ఈ విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకొని ఈ పంక్తి యొక్క విశేష అర్థాన్ని, ఈ పంక్తిలో చెప్పబడినటువంటి ప్రమేయ రహస్యాన్ని వినండి అని చెబుతూ, ఇక రేపటి మన ప్రవచనమునందు పరమదయాలూనాం క్షమా సముద్రాణాం భక్తవత్సలానాం భక్తాపరాధ సహిష్ణూనాం స్వభక్తాన్ దుర్మార్గాత్ ఉద్ధృత్య సన్మార్గస్థాపకానాం స్వభక్తం మాం ఉద్దిశ్య భగవతః పురః పరమదయాలో క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధ సహిష్ణో త్వదధీనం దీనం దూనం అనాథం శరణాగతం ఏనం ఉద్ధర ఇది విజ్ఞాపన కర్తృణాం అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.